Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే మా పిల్లలు, మా వారు అందరూ కూడా వెళ్ళారు. సో ఇంక ఇక్కడ నా పనులన్నీ కూడా అయిపోయాయి. దీనికైతే కొంచెం పెరుగన్నం పెట్టాను. తినేసి ఇంక అలా చూస్తూ ఉందన్నమాట నాకేసి. అయితే పిల్లిని ఇంట్లోకైతే రానినండి, డోర్ వేసేసుకుంటాను. అది బయటే కడుపుతో ఉందన్నమాట ఆ పిల్లి. అదేంటో ఎప్పుడు కడుపుతూనే ఉంటుంది, అది ఎప్పుడు చూసినానా. సరే అని ఇంకా పాలు పెరుగు అది పెడుతున్నాను. చాలామంది మన సబ్స్క్రైబర్సు పిల్లిని ఇంట్లోకి రానిచ్చొద్దక్క, అసలు చాలా కంపు చేస్తుంది అని. యాక్చువల్గా నిజమేనండి, నాకు అస్సలు నచ్చదు పిల్లులు కుక్కలు. కాకపోతే ఆకలితో ఉంటాయి కదా అని, అంతేగాని నాకైతే పెద్దగా ఇష్టం ఉండదు, అసలు పట్టుకోను కూడా పట్టుకోను. కానీ మా పిల్లలు మాత్రం బాగా పట్టుకుంటారండి. అందులో విష్ణు అయితే ఇంకా ఎక్కువ ఆ పిల్లిని పట్టుకొని దానిపైన ఇట్లాగా నెమరడం అలా చేస్తూ ఉంటాడు. నేను తిడతాను, ఎందుకంటే పిల్లి బొచ్చు పొట్టలోకి వెళ్తే మళ్ళీ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి కదా అని చెప్పి. సో నేనైతే ఇంకా మా వాళ్ళందరూ వెళ్ళారు కదా, ఇంట్లో పనులన్నీ అయిపోయాయి. స్నానం చేసేసి టిఫిన్ తినేసి ఇప్పుడైతే ఇంకా మధ్యాహ్నం వంట చేస్తూ ఉన్నాను. సో ఏంటి అంటే kakarakaya fry చేస్తున్నాను, tamoto papu అండి, కాకరకాయ ఆ ఉల్లి కారం అనమాట. అసలు ఎంత బాగుందంటే నేనైతే మాటలతో చెప్పలేను, నిజంగా చెప్తున్నాను. అసలు కాకరకాయ అంటే అస్సలు ఇష్టం లేని వాళ్ళు కూడా లొట్టలు వేసుకొని తింటారు ఈ కాకరకాయ ఉల్లి కారం అయితే మాత్రం. యాక్చువల్గా కాకరకాయ మీరు కావాలి అనుకుంటే కొంచెం పెద్ద పెద్ద ముక్కలు తీసుకొని స్టఫ్ చేసుకోవచ్చు. కాకపోతే నా దగ్గర ఎక్కువ కాకరకాయలు లేవు కదా, అందుకని చెప్పి ఇలా చక్రాల్లాగా కట్ చేసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే వంకాయల్లాగా ఒక ఒక కాకరకాయని మూడు ముక్కలు కట్ చేసుకొని అప్పుడు లోపల ఆ విత్తనాలు అవి తీసేసి స్టఫ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇవి లేతవి, సో లోపల విత్తనాలు కూడా పెద్దగా ఏం లేవు, అందుకే నేను చిన్న చిన్న చక్రాల్లాగా కట్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఏంటి అంటే కడాయిలో ఒక టూ స్పూన్స్ అలాగా ఆయిల్ అయితే వేసేసుకొని, ఇదిగోండి ఉల్లిపాయలు ఒక రెండు ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. చెప్పాను కదా ఉల్లి కారం అని చెప్పి. సో ఉల్లిపాయలు అయితే ఆయిల్లో వేసేసుకొని ఫస్ట్ ఉల్లిపాయలని ఫ్రై చేసుకోవాలి. కొంతమంది ఉల్లిపాయలు పచ్చివే మిక్సీ చేస్తారు, నాకు అలా నచ్చలేదండి. నేను అలా కూడా చేశాను. అంటే డైరెక్ట్గా పచ్చి ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయి, కారము అవన్నీ మిక్సీ చేసి అప్పుడు స్టఫ్ చేసి చేశాను. నాకెందుకో అలా నచ్చలేదు. అయితే ఇంక నేను ఇలాగ వేయించి చేస్తున్నాను అనమాట. ఈ రెసిపీ ఎక్కడ నేర్చుకున్నాను అంటే నేను రాజమండ్రిలో మా ఫ్రెండ్ ఉండేది. అంటే ఫ్రెండ్ అంటే మా అపార్ట్మెంట్లో వాళ్ళు కూడా ఉండేవాళ్ళు అనమాట. సో తను వాళ్ళు వైశ్యాసు, సో ఆవిడ చేసేది. సో తన దగ్గర నేర్చుకున్నాను నేను ఈ రెసిపీ. సో ఆహ్, అదనమాట. అంటే నన్ను అడుగుతున్నారు కదా! అక్క మీరు ఈ రెసిపీ ఎప్పుడు నేర్చుకున్నారు అని. సో, అందుకోసం చెప్తున్నాను. సో, ఆ కడాయిలో అయితే ఉల్లిపాయలు వేగుతూ ఉన్నాయండి. ఇంక ఇక్కడేమో నేను కుక్కర్‌లో తాలింపు అయితే పెట్టేస్తా ఉన్నాను. tamoto papu చేస్తున్నానండి. టమాటో పప్పుని ఆహ్, డైరెక్ట్‌గా ఒకటేసారి తాలింపు పెట్టేసి, అంటే ఆవాలు, మెంతులు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు పోపంతా బాగా వేగిన తర్వాత ఒక రెండు ఉల్లిపాయలు, ఒక పావు కేజీ టమాటాలు. అంటే ఇది టమాటా పప్పు కదా! అందుకని కొంచెం టమాటాలు ఎక్కువ అనమాట. ఆ తర్వాత ఒక పావు స్పూన్ వరకు పసుపు, ఆ తర్వాత ఒక స్పూన్ వరకు కారము, ఆ తర్వాత కడిగి పెట్టేసుకున్న కందిపప్పునైతే వేసేసుకుంటున్నాను. ఇది ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అలా ఉంటది కందిపప్పు. సో, వేసేసి మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకొని ఇదిగోండి ఇలాగా. ఇదిగోండి పప్పు వేసేసి వాటర్ అందులో వేసేసి డైరెక్ట్‌గా ఉడికిచ్చేస్తాను. ఇంకా సపరేట్‌గా పోపు అయితే ఏం పెట్టుకోను. సో, టైం లేనప్పుడు ఫాస్ట్‌గా అయిపోవాలి అంటే పప్పు ఇలా చేస్తూ ఉంటాను. ఇది ఆహ్, వేపుడు పప్పు అనొచ్చు, లేకపోతే అంటే ఇంక ఫాస్ట్‌గా అయిపోద్ది. డైరెక్ట్‌గా తాలింపు అయితే పెట్టేసి వేస్తాను. ఇంకోటి ఏంటంటేనండి, ముందుగా పోపులో కందిపప్పు ఇవన్నీ ఉడకడం వల్ల మనకి కందిపప్పు మంచి టేస్ట్ ఉంటది. ప్లస్ కుక్కర్‌లో నుంచి వాటర్ అనేవి బయటికి రావండి. మీరు మామూలుగా కందిపప్పు ఉడికిస్తే వాటర్ బయటకు వచ్చేస్తాయి. సో, ఇలాగా మీరు తాలింపు పెట్టుకొని ఆ తర్వాత కుక్కరు విజిల్ పెట్టారనుకోండి, చాలా బాగుంటదన్నమాట పప్పు. సో, నేను ఇక్కడ ఒక గ్లాస్ పప్పుకి రెండు గ్లాసుల వరకు వాటర్ తీసుకున్నాను. సో, ఉప్పు అయితే వేయలేదు, చింతపండు వేయలేదు. ఓన్లీ పసుపు అలాగే కారం వేసాను అంతే అనమాట. సో, విజిల్ పెట్టేశాను. అదైతే ఒక త్రీ విజిల్స్ వస్తే పప్పు రెడీ అనమాట. ఇంకా ఈ లోపల ఉల్లిపాయలు అయితే బాగా వేగిపోయాయి. సో, ఉల్లిపాయలు ఒక ప్లేట్లోకి తీసేసుకొని అదే ఆయిల్లో ఇంకొక స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ఆహ్, ఇదిగోండి ఈ కట్ చేసి పెట్టుకున్న ఈ కాకరకాయలు ఉన్నాయి కదా, అందులో వేసేసాను అనమాట. కాకరకాయలు సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు ఇదిగోండి ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఫ్రైడ్ ఆనియన్స్, ఇవైతే మిక్సీలో వేసుకుంటున్నాను. ఇవి ఒక రెండు ఉల్లిపాయలు అండి. రెండు ఉల్లిపాయలు అయితే చాలు ఒక పావు కేజీ కాకరకాయలకి. సో, ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఒక వెల్లుల్లిపాయ, ఒక వెల్లుల్లిపాయ అంటే ఒక పది రెబ్బలు ఉంటాయి. పది రెబ్బలు ఉన్న ఒక వెల్లుల్లిపాయనైతే వేసాను. ఆ తర్వాత చిటికెడు పసుపు, అలాగే ఒక స్పూన్ కారం అనమాట. రుచికి సరిపడా సాల్ట్ వేసాను. ఆ తర్వాత ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు, ఎక్కువ కాదు, చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు చాలు. సో, దీన్ని ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని, ఎక్కువ వద్దు, కొంచెం వాటర్ వేసుకొని ఇదిగోండి ఇలా మిక్సీ చేసుకోవాలి. యాక్చువల్‌గా వాటర్ వేయకపోయినా పర్లేదు, కాకపోతే నాది కొంచెం పెద్ద మిక్సీ జార్ కదా, సో చిన్న జారు పాడైంది. అందుకని ఇంకా కొంచెం వాటర్ వేసుకొని ఇలా మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి ఉల్లిపాయ అంతా కూడా. ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, కారము, ఉప్పు, పసుపు, చింతపండు అంతే. మిక్సీ చేసేసుకొని ఇదిగోండి ఇప్పుడు ఈ కాకరకాయలు బాగా వేగాయి కదా, ఈ మాత్రం వేగితే చాలండి. ఎందుకంటే దాని మీద పొట్టు కూడా తీసేసాం కదా, చేదు కూడా అంత ఎక్కువ ఉండదు, చాలా తక్కువ ఉంటదన్నమాట.
అంటే కాకరకాయ అంటే ఖచ్చితంగా చేదు లేకుండా ఉండదు. చాలా చిన్న చేదు ఉంటది అంతే. ఎక్కువ చేదైతే ఉండదు. సో, కాకరకాయని నూనెలో ఇలా బాగా వేయించిన తర్వాత ఆహ్, ఇందాక మిక్సీ చేసి పెట్టుకున్న ఉల్లి కారం ఉంది కదా! సో, అదంతా అందులో వేసేసాను. ఏవండీ ఇది కాకరకాయతోనే కాదండి, ములక్కాడతో బావుంటది, బంగాళదుంపతో బావుంటది. అంటే ఈ ఉల్లి కారం గురించి చెప్తున్నా. ఉల్లికారం చాలా బావుంటదండి. దేంతో అయినా ఏ కాంబినేషన్ అయినా చాలా బావుంటది. ఇంకా పాలకూర, పాలకూర ఆహ్, ఈ ఉల్లికారం చాలా బావుంటది. ఈసారి ఎప్పుడైనా చూపిస్తానులెండి. సో, ఇదిగోండి కాకరకాయలో అదంతా వేసేసి సిమ్‌లో పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకుంటే మనకి కాకరకాయ ఉల్లికారం రెడీ అనమాట. చాలా బావుంటదండి. నిజం చెప్తున్నాను. tamoto papu అందరికీ తెలిసిందేలెండి. అందులో విచిత్రమే లేదు. కానీ ఈ కాకరకాయ ఉల్లికారం ఎంతమందికి తెలుసో నాకైతే చెప్పండి. ఆహ్, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ట్రై చేయండి. చాలా బావుంటది. సో, ఇదిగోండి పప్పు అయితే ఉడికిపోయింది. దాంట్లో లాస్ట్‌లో సాల్ట్ అయితే వేసుకొని కొంచెం చింతపండు అయితే వేశాను. స్టార్టింగ్‌లో చింతపండు వేయలేదు. ఎందుకంటే పప్పు మెదగదేమో అని నేను వెయ్యను ఉప్పు, చింతపండు లాస్ట్‌లో వేసుకున్నా. ఇదిగోండి ఇలాగ మొత్తం పప్పు గుత్తితోటి ఇలా మెత్తగా మ్యాష్ చేసేస్తే మనకి ఒకటేసారి టమాటా పప్పు రెడీ. ఇంక మనకి ఉదయం పూట లంచ్ బాక్స్‌లోకి పప్పు ఇలా కట్టారనుకోండి, మనకి పది నిమిషాల్లో అయిపోద్ది. పది నిమిషాల్లో ఉడికిపోద్ది కదా పప్పు, అయిపోద్దనమాట. సో, ఇప్పుడు ఏంటంటే నేను కొంచెం వాటర్ వేసుకున్నాను. నేను మామూలు నీళ్ళే వేసానండి. చన్నీళ్ళే వేసాను. ఎందుకంటే ఇది కొంచెం పప్పే కదా! సో, ఒకవేళ ఎక్కువ క్వాంటిటీలో చేసేలా ఉంటే మాత్రం చన్నీళ్ళు వేసుకోకూడదు. ఆహ్, వేడి నీళ్ళు వేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ అది ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి. సో, ఇది ఆల్రెడీ వేడిగానే ఉంది. ప్లస్ కొంచెం పప్పే కాబట్టి చన్నీళ్ళు అయితే వేసేసి స్టవ్ మీద పెట్టాను. సో, పప్పు బాగా ఉడికిపోయింది. ఇంక ఇక్కడేమో ఇదిగోండి కాకరకాయ కూడా బాగా మగ్గిపోయిందనమాట. ఎక్కువసేపు మనం స్టవ్ మీద పెట్టేసినా సరే అడుగు మాడిపోద్ది. ఐదు నిమిషాలు చాలు. సిమ్‌లో బాగా ఫ్రై చేసుకుంటే మనకి కాకరకాయ ఉల్లికారం తయారైపోద్ది. నిజంగా చెప్తున్నానండి, అసలు ఎంత కమ్మగా ఉందో కాకరకాయ ఉల్లికారం అయితే మాత్రం. టమాటా పప్పు జస్ట్ మీకు చూపించడం కోసం ప్లేట్‌లో పెట్టుకున్నాను కానీ నేనైతే మొత్తం ఆ కాకరకాయ కూరతోటే తినేసాను అన్నము. కాకరకాయ ఆహ్, కూర అలాగే మజ్జిగ చాలనమాట. నాకు దేంతో అయినా సరే కాంబినేషన్ ఖచ్చితంగా పెరుగు, మజ్జిగ ఉండాలి. పప్పు చారు కంటే కూడా నేను ఎక్కువ మజ్జిగ తింటాననమాట. మజ్జిగతోనే వేసుకుంటాను. సో, అది ఇదిగోండి నేను నిజంగా అండి మొత్తం అన్నమంతా కూడా నేను కాకరకాయ కూరతోనే తినేసాను. అంత బావుంది. అంటే చేదసలు అనిపించదు. చాలా చిరు చేదంటారు కదా! అలా చిన్నగా ఉంది చేదంతే. చాలా కమ్మగా చింతపండు వేసుకున్నాము. ఆ వెల్లుల్లి ఫ్లేవరు, ఆ తర్వాత అం- ఆ వెల్లుల్లి గనక ఉంటే ఏ కర్రీ అయినా సరేనండి దాని టేస్ట్ అనేది మారిపోతది. ఆహ్, చాలా మంచి ఫ్లేవర్ వస్తది వెల్లుల్లిపాయ వేసుకోవడం వల్ల. ఇంకా ఉల్లిపాయ ఏసాం కదా! అది స్వీట్‌గా, చింతపండు ఏసాం చిన్న పులుపు. చాలా బావుంది కూరైతే మాత్రం.
సో, నేనైతే అన్నం తినేసాను కడుపు నిండగాన. సో, తలస్నానం చేశాను, అన్నం తిన్నాను, నిద్రొచ్చేస్తుంది. కానీ పూజ చేసుకోవాలి. సో, పూజ చేయాలి అంటే మళ్ళీ నిద్రపోతే మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ స్నానం చేయాలని చెప్పి ఇంక నిద్రపోలేదు. ఇంక ఈ లోపల ఆహ్, ఫ్లిప్‌కార్ట్ నుంచి డెలివరీ వచ్చింది. సో, ఏంటి అంటే ఇదొచ్చేసి మొక్కలవి కుండీలనమాట. ఆహ్, అంటే ఫస్ట్ ఆర్డర్ చేశాను. ఆహ్, గ్రో గ్రోయింగ్ బ్యాగ్సును ఆ తర్వాత బ్లాక్ కలర్‌వి కుండీలు ఆర్డర్ పెట్టాను. గ్రోయింగ్ బ్యాగ్స్ వద్దులే అని చెప్పేసి రిటర్న్ పెట్టేశాను. అవి బాలేవు. హ్మ్. <clears throat> ఇవి ఒకసారి చూద్దాం అని చెప్పేసి ఉంచాననమాట. దీనికి ముందు మీకు చూపించాను కదా! ముందు వీడియోలో ఆల్రెడీ నేను కొనేసాను బ్లాక్ కలర్ టబ్సు. అయితే ఇవి ఒకసారి ఆహ్, చూద్దాం ఎలా ఉంటదో అని చెప్పి తెప్పించాను. ఇది సిక్స్టీ రూపీస్ అండి. కానీ దీనికంటే కూడా నేను మీకు ముందు వీడియోలో చూపించినట్టు బ్లాక్ కలర్‌వి బకెట్స్ ఉన్నాయి కదా! బ్లాక్ కలర్ బకెట్స్ కానీ, టబ్స్ కానీ అవే చాలా బాగున్నాయి. ఇదిగోండి, ఇదనమాట బకెట్. అది ఫిఫ్టీ రూపీసు. రోడ్ సైడ్ తీసుకున్నాను. మన ఇంటి దగ్గర కూడా వస్తారు. సో, ఇది ఫ్లిప్‌కార్ట్‌లో ఆర్డర్ చేసింది సిక్స్టీ రూపీస్ అనమాట. ఫైవ్ వచ్చేసి మొత్తం టూ ఎయిటీ రూపీస్ తీసుకున్నారు. ఆహ్, ప్లాస్టిక్ కూడానండి బకెట్లో బకెట్ ఉన్న ప్లాస్టికే బాగుంది. ఈ ప్లాస్టిక్ కంటే కూడా. ఇది కొంచెం డెలికేట్‌గా ఉంది. కాకపోతే అవి విడివిడిగా రావట్లేదు. స్టక్ అయిపోయాయి. గట్టిగా ఉన్నాయి. ఇంక మా వారొస్తే ఓపెన్ చేయమని చెప్పాలి. ఇంకొకసారి తనని అడిగి రిటర్న్ పెట్టాలా? ఉంచుకోవాలా అని. అంటే ఇంకా మొక్కలున్నాయన్నమాట. సో, మొక్కలున్నాయి కదా! ఉంచేద్దాం అనిపిస్తుంది. ఇంకొక ఫిఫ్టీ రూపీస్ ఎక్స్‌ట్రా అయింది. అయితే అయిందిలే అని చెప్పి ఇంక ఉంచేద్దాం అనుకుంటున్నాను. సో, చూడాలి. అయితే ఆహ్, అంత సూపర్‌గా అయితే ఏం లేవు. ఓకే. ఆహ్, అంటే ఈ బకెట్సే బాగున్నాయి. వీటికంటే కూడా నాకైతే ఆ బకెట్సే బాగా నచ్చాయి. సో, అవే మొన్నైతే ఓ టెన్ తెచ్చాననమాట. మేడ మీద వెయ్యాలండి. మేడ మీద మొక్కలన్నీ కూడా బాగా పాడైపోయి ఉన్నాయి. అంటే మొత్తం అంతా ఆహ్, ఆ బ్యాగ్స్‌లో నుంచి బయటకు వచ్చేస్తున్నాయన్నమాట మట్టంతా. ఆ బ్యాగులన్నీ చిరిగిపోయాయి. అవన్నీ వెయ్యాలి. సో, ఇంక సరే అని అవి పక్కన పెట్టేసి ఇంక నిద్రపోతే కాదు అంటే నిద్రపోయాననుకోండి, నేను ఆహ్, పూజ చేసుకుందాం అని చెప్పేసి ఇంక మార్నింగ్ తలస్నానం చేసేసాను. ఇంక అలా ఇల్లంతా నీట్‌గా మాప్ పెట్టేసి అంతా క్లీన్ చేసుకున్నాను. ఉదయం పూట పూజ చేయడం కుదరదండి నాకు. ఎందుకంటే ఇంక ఇంట్లో పనులు, ఇంకా ఈ యూట్యూబ్ పని అ- అలా ఉంటాయి కదా! సో, దానివల్ల ఉదయం పూట నాకు అవ్వదనమాట. సో, ఇంక ఈవినింగే చేసుకుంటాను పూజ అయితే మాత్రం. ఇంక అందుకే ఉదయాన్నే తలస్నానం చేసేసాను. ఇంట్లో పనంతా కూడా అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ నేను నిద్రపోయాననుకోండి, మళ్ళీ అదొక <chuckles> మళ్ళీ అదొకటి ఉండిపోద్ది నాకు నిద్రపోయాను, మళ్ళీ స్నానం చేయాలి అని. అందుకే ఇంక నిద్రపోకుండా ఇలా ఏదో ఒక పని చేసుకుంటూ ఉన్నాననమాట. పూజ సామాన్లు కడిగేస్తే ఓ పని అయిపోద్ది కదా! అని చెప్పేసి ఇదిగోండి పూజ సామాన్లయితే కడుగుతా ఉన్నాను. సో, ఇదేంటి అంటే చింతపండుతో తోముతాను నేను. ఇదివరకు అస్సలు చింతపండు వాడేదాన్ని గాదు. అసలు నాకు రాదు చింతపండుతో తోమడం. అయితే నేను చింతపండు ఉడికించి పేస్ట్‌లాగా చేసి పెట్టుకున్నాను కదా! సో, ఆ చింతపండు గుజ్జుతో తోమితే చాలా నీట్‌గా వస్తున్నాయండి. అందుకే ఇదేదో బావుందిలే అని చెప్పి అప్పటినుంచి చింతపండు గుజ్జుతోనే క్లీన్ చేస్తున్నా. ఇంక పీచు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. చేత్తో ఇలా అనగానే తెల్లగా అయిపోతున్నాయి. సో, దేవుడి సామాన్లన్నీ తోమేసి పక్కన పెట్టేశాను. అవి కొంచెం ఎండిన తర్వాత బొట్లు పెట్టాలి. ఇంక ఈ లోపల చెట్లకు నీళ్లు పోద్దాం అని చెప్పి పైకొచ్చాను. సో, నాకు ఈ పనులతోటే సరిపోద్దండి. ఉదయం, సాయంకాలం మొక్కలకి నీళ్ళు పోసుకోవడం, అవెలా ఉన్నాయా అని వాటి కోసం చూడడం, ఆ తర్వాత ఇంట్లో పనులు సరిపోతాయండి చెప్పాలంటే అసలు నాకు. ట్వంటీ ఫోర్ అవర్స్ సరిపోవట్లేదేమో నాకు రోజుకి చెప్పాలంటే. అయితే ఇంకలా ఇంక బట్టలన్నీ ఉదయం ఆరబెట్టాను కదా! అవన్నీ తీసేసి ఇంకా రూమ్‌లో పెట్టేస్తాను. బట్టలు మాత్రం రోజు బట్టలు రోజు ఎందుకో మడత పెట్టలేను. ఎప్పుడైనా మా వారు ఖాళీగా ఉన్నప్పుడు కూర్చొని ఇంక అప్పుడైతే మడత పెడతాను. కొన్ని బట్టలున్నాయనుకోండి మడత పెట్టేస్తాను. కానీ కొంచెం ఈ మధ్య లాస్ట్ వీక్ అంతా పీరియడ్స్‌లో ఉన్నప్పుడు కొంచెం బట్టలన్నీ ఉతకడం, మా వారేమో ఆరేయడం, అవి తీసుకొచ్చి ఆ రూమ్‌లో పెట్టేయడం. అంటే పీరియడ్స్‌లో ఉన్నప్పుడు నేను బట్టలు అవన్నీ ముట్టుకోననమాట. సో, అప్పుడు మా వారు, పిల్లలే ఆరేస్తారు. సో, అది ఆ బట్టలన్నీ ఉన్నాయి. లాస్ట్ వీక్ బట్టలన్నీ బోలెడున్నాయి మడత పెట్టాల్సినవి. సో, ఇంకిప్పుడు కూడా అలా ఉతికి, ఉతికి ఆ రూమ్‌లో పెడతా ఉన్నాననమాట. అంటే రూమ్‌లో పెట్టడం అంటే కూడా ఎలా పెడతానంటే చైర్స్ ఉంటాయి. సో, పిల్లల బట్టలు ఒక చైర్‌లో ఏస్తాను. నా బట్టలు ఒక చైర్‌లో ఏస్తాను. మా వారి బట్టలు ఒక చైర్‌లో ఏస్తాను. వెతుక్కోకుండా ఉంటాం గదా! అప్పుడు ఏవి కావాలో వాళ్ళ బట్టలు వాళ్ళు తెచ్చుకుంటారు గదా అని. సో, అవైతే మడత పెట్టాలండి. అసలు ఎంత గట్టిగా అనుకున్నా బట్టల విషయంలో మాత్రం నేను బద్ధకిస్తున్నాను. ఇంక అలాగ అవన్నీ ఆ రూమ్‌లో పెట్టేసి ఇదిగోండి మొక్కలన్నిటికీ కూడా నీట్‌గా అలా నీళ్ళైతే వేసేసాను. ఆ తర్వాత మా మెయిడ్ కడిగేసిన గిన్నెలున్నాయి గదా! సో, ఇంక ఇప్పుడు ఈ గిన్నెలన్నీ కూడా తీసుకొనెళ్ళి సర్దాలనమాట కింద. సో, ఇదైతే డైలీ రొటీన్‌లెండి. ఆ తర్వాత ఇంకా సర్దేసి ఇదిగోండి పాలైతే పెట్టేస్తున్నాను స్టవ్ మీద. తలనొప్పొచ్చేస్తుందండి. ఎందుకంటే ఆహ్, నిద్రొచ్చేస్తే నిద్రపోకుండా ఉంటే తలనొప్పొస్తది. సో, ఇప్పుడు టీ అయినా, కాఫీ అయినా పెట్టుకొని తాగాలనమాట. సరే అని ఇంక పిల్లలు కూడా వచ్చేసారు. సో, స్నాక్స్ ఏం చెయ్యట్లేదు. పిల్లలకి ఆహ్, కెలాగ్స్ ఇచ్చేద్దాంలే అని. సో, వాళ్ళకేమో కెలాగ్సు, నాకేమో కాఫీ అనమాట. సో, క్యాపుచినో కాఫీ నేను ఇదివరకు చాలా వీడియోస్‌లో చూపించాను. కాకపోతే మొన్న బయటికెళ్ళాం కదా! నేను మా వారు. సో, ఆ వీడియో చూసి అక్క ఒకసారి కాఫీ ఎలా చేస్తారో చూపియండి అని అడిగారు. సో, సరే చూపిద్దాంలే అని చెప్పేసి అనుకుంటున్నాను. సో, చూపిస్తానులేండి. ఆహ్, ఫస్ట్ అయితే పాలు పెట్టేసాను స్టవ్ మీద. నేను పాలని బాగా మరిగిస్తానండి చెప్పాలంటే. అస్సలు పాల వాసనే నాకు నచ్చదు. కాబట్టి పాలని బాగా మరిగిస్తాను. సిమ్‌లో పెట్టేసొచ్చాను.
అవైతే బాగా మరగాలి. ఇంక ఈ లోపల ఇదిగోండి పూజ సామాన్లన్నీ కూడా ఎండిపోయాయి. ఇంక ఇక్కడైతే బొట్లు పెట్టేస్తా ఉన్నాను. ఇంకా నేనైతే ఇక్కడ బొట్లు పెట్టేది ఆహ్, కుంకుమ అలాగే గంధం అనమాట. పసుపు పెట్టను. ఇదివరకు పసుపు పెట్టేదాన్ని. అది ఎందుకో మచ్చ పడిపోతుందండి. పసుపు పెడితే మచ్చ పడిపోతుంది. అలా ఉండిపోతుంది. అందుకని గంధంతో పెడుతున్నాను. ఇంకా బొట్లు పెట్టేసి, ఆ పైన పువ్వులున్నాయి కదా! సో, అవి అలాగే కొన్ని చామంతి పూలున్నాయి అవి అన్నీ కలిపి ఇదిగోండి ఇలా పువ్వులన్నీ పెట్టేశాను. అంటే అప్పుడే కాదు పూజ, కొంచెం చీకటైతే అంటే ఆరు గంటలకి అలా చేద్దాంలే అని మొత్తం అంతా నీట్‌గా అరేంజ్ చేసి పెట్టుకున్నాననమాట. ఈ లోపల అంటే పాలు మరిగే లోపల. సో, అన్నీ అక్కడ నీట్‌గా పువ్వులు పెట్టేశాను. చాలా బావుంది కదా! కలర్‌ఫుల్‌గాన. ఆ తర్వాత పాలైతే బాగా మరిగిపోయాయండి. ఇంకసలు ఎంత మరిగాయంటే ఒకటి ½ ప్యాకెట్ ఏసాను కదా! అవి ఆహ్, అంటే వాటర్ ఎయలేదా అక్క అని మీకు డౌట్ రావచ్చు. నేను ముందుగానే గిన్నెలో వాటరేసి ఆ తర్వాత పాలేస్తాననమాట. ఆహ్, అప్పుడైతే కొంచెం అడుగు ఏమంటారు మాడిపోకుండా అట్లా ఉంటది. ఫస్ట్ అయితే గిన్నెలో వాటరేస్తాను. ఇదిగోండి. ఇంక ఇక్కడైతే ఇది పిల్లలకి అవి కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత అందులో కెలాగ్స్ ఏసి ఇస్తాను. ఇంక ఇక్కడైతే నా కోసం చెప్పాను కదా! కాఫీ పెట్టుకుంటున్నాను. ఎంత తలనొప్పి వచ్చిందంటే అంత తలనొప్పి వచ్చింది. మళ్ళీ స్నానం చేయడానికి బద్ధకం అయ్యి ఇంకా నిద్రపోలేదనమాట. ఇదిగోండి ఒక రెండు కాఫీ పొడి వేసుకున్నాను. ఇది కొంచెం పెద్ద కప్పు కదా! సో, ఇంత కప్పుకైతే ఒక రెండు కాఫీ పొడులైతే కావాలి. నేను కొంచెం స్ట్రాంగ్‌గా తాగుతానండి. అయితే ఒకవేళ చిన్న కప్పయితే ఒక ప్యాకెట్ చాలు. సో, ఇప్పుడు అందులో మూడు స్పూన్స్ పంచదార అయితే వేసుకున్నాను. ఆహ్, అంటే రెండు కాఫీ పొడి ప్యాకెట్స్ రెండు రూపీస్‌వి. సో, అందు దాంట్లో కనీసం ఒక మూడు స్పూన్స్ అయినా పంచదార అయితే కావాలి. మరీ షుగర్ లేకపోతే కాఫీ చేదుగా ఉంటది. అలానే ఎక్కువ పంచదార ఉన్నా తాగలేం కాఫీ. సో, మూడు స్పూన్స్ అంటే పెద్ద పెద్ద స్పూన్స్ కాదు. చిన్న స్పూన్స్ అయితే మూడు స్పూన్స్ ఏసుకున్నాను. ఆ తర్వాత ఇదిగోండి పాలని బాగా చిక్కగా మరిగించుకోవాలి. కాఫీ చిక్కగా ఉండాలండి. అప్పుడే మంచి రుచిగా ఉంటది. అదే మనకి టీ పలచగా ఉన్నా పర్లేదు తాగొచ్చు. కానీ కాఫీ గనక పలచగా ఉంటే తాగలేం, అసలేం బాగోదు. అందుకే ఇదిగోండి పాలను చూసారా ఎంత చిక్కగా మరగబెట్టానో. ఆ తర్వాత దాన్ని స్లోగా ఇలా వేసుకుంటే ఇంతేననమాట కాఫీ. Cappuccino coffee. మొన్న మేము బయటికెళ్ళినప్పుడు సీఎంఆర్ సెంటర్‌లో <chuckles> ఈ కాఫీనే తాగింది. ఇదే కప్పు. కాకపోతే వాళ్ళిచ్చిన కప్పు కొంచెం కలర్‌ఫుల్‌గా ఉంటదనమాట. సో, ఆ కప్ కూడా చూపిస్తాను ఉండండి. సో, ఇదిగోండి ఇదనమాట. ఈ కప్పు. సో, ఈ కప్‌లో ఇస్తారు వాళ్ళు. కొంచెం పొడవుగా ఉండే కప్పు. ఇలాంటి సెరామిక్ కప్స్‌లో ఇస్తారు. కానీ నాకెందుకో ఇలా గాజు గ్లాస్‌లో తాగడం ఇష్టం. ఇది పట్టుకోవడానికి బావుంటది. పట్టుకొని తాగడానికి. చూసారు కదా! ఇదే క్యాపుచినో కాఫీ అంటే ఇంక వేరే ఏం లేదు. దాని మీద కొంచెం చాక్లేట్ పౌడర్ ఉంటది కదా! కోకో పౌడర్ తోటి వాళ్ళ రెస్టారెంట్‌ది ఆ పేరు ఏదైతే ఉంటదో ఆ లోగో అలా పైనేసిస్తారు. ఎమ్ అని చెప్పి అట్లా ఏదో వాళ్ళ రెస్టారెంట్ పేర్లైతే ఇస్తారనమాట. పైన అక్షరం రాసి అంతే.
సో, ఇంక ఇక్కడైతే పాలల్లో పిల్లలకి ఆహ్, కెలాగ్స్ ఏసి ఇచ్చేసాను. ఇంకా వాళ్ళైతే అవి తింటూ ఉన్నారు. ఇంకా స్నాక్స్ అయితే ఏం చేయలేదండి. ఇంతే అనమాట. సో, వంట కూడా చేసేసాను కదా! సో, త్వరగా అన్నం తినేస్తాం కాబట్టి ఇంకా స్నాక్స్ ఏం చేయలేదు. ఇంక ఇక్కడ నేనైతే ఇలా కాఫీ అయితే తాగుతా ఉన్నాను. సో, ఎంత ఆహ్, ప్రశాంతంగా ఉంటదోనండి కాఫీ గాని, టీ గాని తాగేటప్పుడు. అసలు నేనేనా ఇంతలా ఎడిక్ట్ అవుతాను అని అనిపించింది. అస్సలు ఏం తాగేదాన్ని కాదు. కానీ ఇప్పుడు మాత్రం బాగా తాగుతున్నాను కాఫీ, టీలు మాత్రం. అయితే ఇంకా ఇక్కడ మా పెద్దోడు మాత్రం ఇంకా అలా చెప్తూ ఉంటాడు. ఏదో ఒకటి స్కూల్లో జరిగినవన్నీ చెప్తా ఉంటాడనమాట. చిన్నోడేమో రూమ్‌లో కూర్చొనున్నాడు. సో, ల్యాప్‌టాప్‌లో ఏదో చూస్తా ఉన్నాడు. తింటూ ఉన్నాడనమాట. సో, ఇదిగోండి ఇంకా ఫైనల్‌గా పూజ కూడా చేసేసుకున్నాను. సో, పూజ అయితే అయిపోయింది. ఇలా నా డే గడిచిందండి ఈవినింగ్ వరకు. సో, ఇంక ఇక్కడి నుంచి మళ్ళీ అన్నీ మళ్ళీ నైట్ రొటీన్ మళ్ళీ వేరే ఉంటది. సో, అది నేను ఇంకొక వ్లాగ్‌లో షేర్ చేస్తానులెండి. సో, ఉంటానైతే మరి ఇంకొక వ్లాగ్‌లో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అప్పటి వరకు ఉంటాను. బాయ్ అండి. బాయ్.